అందరికీ నమస్తే, welcome to G news global. నేను మీ గణేష్. ఇందిరమ్మ ఇల్లు అత్యంత పేదలకే ఇస్తాం, అత్యంత పేదలకే ఇస్తాం. ఒక కమిటీ వేసి దానికి సెలెక్ట్ చేసి అత్యంత పేదలకే మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఏవి అని అడిగినందుకు ఒక మహిళ మీద దురుసుగా మాట్లాడుతున్నారు. అసలు ఏంటిది, దాని మీద ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి ఒకసారి, ఏం జరిగింది అసలు?
ఏం లేదు సార్, ఒడిపిల వంచలా ఇండ్లు వచ్చినాయి సార్. పది పదే ఇండ్లు వచ్చినాయి.
ఎన్ని వచ్చినాయమ్మా?
పది వచ్చినాయి సార్.
ఓకే.
పది వస్తే ఆ పది ఏం చేసిండు మాజీ సర్పంచి, వెనకట నలభై ఏళ్ళ కింద చేసిన మాజీ సర్పంచ్ నరోత్తం రెడ్డి.
ఎవరెవరు?
నరోత్తం రెడ్డి, గడ్డం సుజన, ఆ దేవమ్మ, ఆవిల్ల దేవమ్మ, మళ్ళా కోడి రవికుమారు, మన గొల్ల రాజేందరు, వీళ్ళందరూ కలిసి ఒక ఐదుగురు కమిటీ చేసిండ్రు సార్.
ఓకే.
కమిటీ చేస్తే వీళ్ళు ఇండ్లు ఎట్లా ఏ రకంగా ఇచ్చిండ్రు, ఎట్లా ఇచ్చిండ్రు అనే దృష్టి బయటకు వచ్చింది సార్. వచ్చినాక నేను నరోత్తం రెడ్డిని కూడా అడగ అడిగే అవకాశం వచ్చి అడిగిన, నువ్వు ఎట్లా ఇస్తావు సర్పంచ్ సావు, మరి పేదవాళ్ళు నీకు కనపడలేదా?
ఓకే,
ఇక అడ్ల ఎడ్ల భారతి ఉన్నది, అడ్లోళ్ళు ఉన్నారు సార్, అడ్లోళ్ళకి ఇల్లు లేదు, జాగలేదు, మీరు కాదు, మీరు టీఆర్ఎస్ వాళ్ళు, మీకు ఇల్లు ఇయ్యమని డైరెక్ట్ వాళ్ళకు చెప్పేసిండు. ఎవరు? నరోత్తం రెడ్డి. మేము
కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళకైతేనే ఇస్తాం, బీఆర్ఎస్ వాళ్ళకి మేము ఇవ్వం
ఇయ్యము అన్నారు. అంటే నేను అడిగిన, మరి అప్పుడు మేము కాంగ్రెస్ కు ఓటేసినా కానీ పుట్ట శైలజక్క, మరి మేము ఓటు వేయలేదు అని చెప్పినా కానీ నేనైతే ఓటు వేయలే మేడం, నాకైతే ఒకటి బాధ వచ్చింది, నేను జైలుకు పోయే పరిస్థితి వచ్చింది, మరి నాకు సాయం చేస్తారా చెయ్యరా మీ ఇష్టం, నేను మాత్రం ఓటేయలే అని శైలజక్కకు చెప్పేసిన మేడంకు. చెప్పినా కానీ నన్ను జై ఐదు నిమిషాలలో జైలుకు పోయేదాన్ని ఆపింది ఆమె. ఆపింది కదా, ఆమె ఆపినప్పుడు మనం పార్టీ తరపున తీయొద్దు కదా అని నరోత్తం రెడ్డి మందలిచ్చుడు కూడా జరిగింది. నేను అట్లా తీయొద్దు నువ్వు, అది ఉన్నోళ్ళ లేనోళ్ళ చూసి ఇమ్మన్నాడు సారు, నిన్ను పార్టీ గురించి జోలు తీయమనిలే సార్ అని కూడా అన్నా సార్. అన్నా కానీ ఆ పాపం వాళ్ళ పెట్టలేదు, వాళ్ళ పెట్టలే. సరే వాళ్ళకు పెట్టకున్నా కానీ ఎడ్ల భారతి కాపోళ్ళు, ఆమెకు భర్త లేదు, పిచ్చిది, మొన్న చనిపోయిండు భర్త, పిల్లలు లేరు, ఇల్లు లేదు. సాయంత్రం అయితే ఎవరింటికి పోవాలని చూస్తుంది సార్, ఎవరింటికి పోవాలి, సాయంత్రం ఎవరింటి కాడ పడుకోవాలన్న పరిస్థితి ఉంది ఆమెకు. ఆమెకు పెట్టలే. ఆ కాపిండ్లల్లా లస్మక్క అని ఉన్న సిగురోళ్ళు, వాళ్ళు అవ్వ బిడ్డలు ఉంటారు, అవ్వ బిడ్డలు కొడుకుంటే వేరే కాడ బతుకుతాడు, అవ్వ బిడ్డలు ఉంటే అవ్వ బిడ్డలకు కూడా వేరే వాళ్ళ బిడ్డింట్లో ఉంటారు, ఇంకో బిడ్డింట్లో వాళ్ళకు కూడా ఇల్లు పెట్టలే. ఎవరికి పెట్టక ఉన్న వాళ్లకు, పట్టాలు ఉన్న భూమి ఉన్న వాళ్ళకు, ఇండ్లున్న వాళ్లకు ఇండ్లు పెట్టేసిండ్రు.
ఉమ్.
పెట్టేస్తే నేను ఈ రవికుమార్ని అడిగిన, నువ్వు ఇన్నున్న వాళ్ళకే ఇండ్లు పెట్టినవు, నీకు పేదవాళ్ళు నువ్వు నీకు ఇల్లు పెట్టింది తెలుసా తమ్ముడా అన్న.
ఆ. ఆ. ఆ.
ఆ తెలుసు, నేను మాజీ సర్పంచిని, నేను సంతకం చేయంది ఏది కాదు అని అన్నాడు.
ఉమ్. ఆ. ఆ.
నువ్వు సంతకం చేస్తే కాదు అన్నావు కదా, నీకు పేదవాళ్ళు కనవల్లేదా అన్న.
ఉమ్.
నిన్ననే గ్రామ పంచాయతీ ముందే, నిన్న
ఇప్పుడు నిన్న జరిగింది అది సంభాషణ.
ఒక పది సార్లు లిస్టు
ఆ.
గ్రామ పంచాయతీ ముందు నువ్వు
మారిందన్న, ఒక పది సార్లు లిస్టు మార్చారు.
ఆ.
పది సార్లు మేము ఏమన్నామంటే లేని వాళ్ళకు పెట్టుర్రు, ఉన్నోనికి పెట్టకూరు అది అని సుద్ది చెప్పినాం.
ఆ. ఉమ్. ఆ.
చెప్తే వాళ్ళు ఏం చేసారు, ఉన్నోళ్ళకే రాస్తారు, లేని వాళ్ళకి ఎవ్వరికి రాస్తలేరు.
ఆ.
మొత్తం అందరు గుడిసెల వాళ్ళే ఉన్నారు. మా ఎస్సీలల్లా దాదాపు లేని వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారన్న.
ఆ. ఉమ్.
వాళ్ళకు పెట్టమంటే అసలు పెట్టులేదు. నా ఇష్టం వచ్చిన వాళ్ళకి నేను రాస్తా, మీకు రాయా అండి.
అంటే మీకు ఇందిరమ్మ ఇల్లు ఇట్లా పెడితే పైసలు ఇస్తేనే పెడతా అని చెప్పి ఏమన్నా అంటారా?
అట్లేం లేదు,
అదేం అంటలేరు కానీ వాళ్ళకు నచ్చిన వాళ్ళే పెట్టుకుంటారు అట.
ఆ. నచ్చిన వాళ్ళకంటే అలా ఫ్యామిలీ మెంబర్స్ కా, కార్యకర్తలకా, ఎవరికి?
లేదు బయట వాళ్ళకి.
వాళ్ళకు బయట పని
అయితే సార్
ఆ.
పని చేసే వాళ్ళకు
ఈ గ్రామ పంచాయతీ ముందు ఇది జరిగింది, నువ్వు ఏ రకంగా ఇచ్చినావు మరి నీకు తెలియదా పేదవాళ్ళు ఉన్నది అన్న సార్.
ఆ. ఉమ్.
అన్న వల్లే పేదవాళ్ళు పేదవాళ్ళకే పెట్టినా నేను అన్నాడు.
ఆ.
నువ్వే పేదవాళ్ళ పెట్టినావు? ఓదేలకు భూమి లేదా, ఓదేలకు ఇల్లు లేదా?
ఆ. ఆ.
గడ్డం సుజన అంటే ఇల్లు లేదు కావచ్చు, ఆమెకు పెట్టినావు కావచ్చు.
ఉమ్.
ఇంకా కడమోళ్ళందరికీ ఇల్లు ఉన్నోళ్ళకి, భూమి ఉన్నోళ్ళ, పట్ట భూమి ఉన్నోళ్ళకే పెట్టినావు కదా అన్న.
ఉన్న వాళ్ళకు పెడతారా?
ఆ.
అంటే మేము రాసినాం పో, నీకు అవసరం లేదు అన్నాడు సార్. నీకు అవసరం లేదు అంటే నువ్వు ఊళ్ళో అవసరం లేదా? మా అత్త నాయిక పామే, మరి ఎస్టీ ఎస్టీ కులాల వారిగా వంచినప్పుడు ఎనిమిది కులాలు ఉన్నాయి, ఎనిమిది కులాల వారిగా అంటే నువ్వు ఎట్లా పెట్టినావు ఏంది అంటే నేను లేని వాళ్ళకి పెట్టినా అంటే నీకు గడ్డ మన వీళ్ళు మన ఎడ్ల భారతి కనవల్లేదా, గాళ్ళు కన చిగురు పెట్టాలా పెట్టం
ఆ. ఉమ్. ఆ. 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 ఉమ్. అంటే అత్యంత పేదలకు పెట్టాలి అంటే మేము పెట్టము, మాకు ఇష్టం వచ్చిన వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుంటాం, ఇది మా ప్రభుత్వం, ఆ, మీ బా మీరు బీఆర్ఎస్ వాళ్ళు మీకు ఇండ్లు రావు అని చెప్పి కరాఖండిగా చెప్తారా?
అని మా ప్రభుత్వము మే అదే అండి. ఇంకేమంటాడంటే మీకు ఓటే లేదు, మీకు అడిగే హక్కు లేదు అన్నాడు సార్.
ఆ. ఆ.
అదే మా అత్తకు రెండు కాళ్ళు మొక్కి ఓటేయించుకున్నాడు సార్.
ఆ. రా.
రెండు కాళ్ళు మొక్కి మా అత్త ఓటేయించుకున్నాను, మీ అత్తకు ఓటే లేదన్నాడు సార్.
ఆ. ఆ.
ఊళ్ళో జనాలు కూడా అరవై ఏళ్ళ నుండి ఓటేస్తుంది ఆమె.
ఆ.
అట్లాంటి మనిషిని తిరస్కరించిండు.
ఆ.
మరి ఎడ్ల భారతికి ఇల్లు పెట్టంటే ఎడ్ల భారతికి ఎవరు పెడతా, ఎవరు కట్టిస్తారు అన్నాడు సార్.
ఆ.
నేను బాండు రాసిస్తా గ్రామ పంచాయతీలో, ఊళ్ళో జనం ముందు రాసిస్తా అంటే నేను పెట్టిన సంపతికి కట్టి అన్నాడు.
ఆ.
నువ్వు ఎడ్ల భారతికి పెట్టు, నేను సంపతిది ఉన్ను ఎడ్ల భారతిది నేను కట్టిస్తా, నేను బాండు రాసిస్తావు లక్ష రూపాయలు ఇంట్లో నుండి అన్న ఇద్దరు పేదోళ్ళే, అనాథలు, పేదోళ్ళు కదా అనాథలు మొత్తం, వాళ్లకు నేను కట్టిస్తా, నువ్వు పెట్టు అన్న సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇగో బోగరి మాటలు మాట్లాడకు అన్నాడు.
మిమ్మల్ని దురుసుగా మాట్లాడుతాడా సర్పంచ్, మాజీ సర్పంచా?
ఆ దురుసుగా మీ ఆ మాజీ రవికుమార్ వెంటనే నేను మరి శ్రీనుబాబు శ్రీధర్ బాబు సార్ ముందుకు చెప్తా ఇదే మాట చెప్పుకోపో, మాకు నచ్చిందే పెట్టినావు, నువ్వు ఎమ్మెల్యే కోటేసినావు కానీ నువ్వు మా కోటేయలే, నీది గారెపల్లిలో ఓటు.
ఆ. మరి ఇప్పుడు నీకు కూడా ఇప్పుడు వచ్చే సర్పంచ్లో ఉన్నాడు, పోటీ చేద్దాం చూస్తాను మరి ఆయన?
పోటీ చేద్దామని చూస్తాను.
చేస్తాడు.
మరి ఎత్తా ఓటు ఎత్తా మరి ఆయనకు?
మరెందుకు
ఎవ్వరయ్యారు ఊళ్ళో ఎవ్వరయ్యారు
ఆ,
చేస్తాం సార్, ఇక
సార్.
ఆ,
ఇక ఇక మాకు సుద్ధా బుద్ధి వచ్చింది.
ఇప్పుడు నేను మాట్లాడే పరిస్థితి కాదు, ఎందుకంటే ఆ కాలం నుండి ఈ కాలం వరకు నేను ఎటు ఓటేయలే, మా నాన్న వాళ్ళు కూడా వేయలేదు, మా అమ్మమ్మ వాళ్ళు కూడా చేయి గుర్తు అని వేసిండ్రు చెప్పేది.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు నేను మా
మరి చెయ్యి గు- చెయ్యి గుర్తు చెయ్యి గుర్తు అనేది ఎట్లున్నది మరి పాలన ఎట్లున్నది? చెయ్యి గుర్తు పాలన.
ఏం లేదు, మా మా పేదలకు గుండు గీకినట్టే ఉన్నది, ఏం లేదు.
ఆ, ఆ,
కా సారు ఇస్తాండు కావచ్చు, సారు ఇస్తాండు కానీ మాకు మాత్రం అందుతలే.
ఉమ్,
మీ వల్ల మేము సార్ దగ్గరికి పోలేక మీ వల్ల సార్ దగ్గరికి ఈ మాటలు
ఉమ్,
నేను వేరే ఊరు నుంచి వెళ్ళి వచ్చి ఈడ బతుకుతాను సార్.
చేరుతాయి కావచ్చు సార్, అంతే
ఉమ్, ఉమ్,
నా నేను రెండు గుంటల భూమి కొనుక్కున్నా.
అంతే. ఇప్పుడు ఏంటంటే
ఉమ్,
రెండు గుంటల భూమి కొనుక్కొని మొన్న ఇల్లు వచ్చా అంటే సర్పంచ్ దగ్గర పోయింది సార్.
ఓ ఆటోలు అచ్చుడు మీరు మాట్లా మీతోటి మాట్లాడు అవకాశం కలిగింది
ఉమ్,
సర్పంచ్ దగ్గర పోతే సర్పంచ్ అన్నాడు అంటే
అంతే.
ఉమ్,
నాలుగో లిస్టులో పెడతా, ఐదో లిస్టులో పెడతా, నీ పేరు చూద్దాము తర్వాత చూద్దాం అంటే, తమ్ముడు నువ్వు వెళ్ళొచ్చా అంటే నేను వేరే ఊరు నుంచి వెళ్ళి బతకటానికి నేను వచ్చిన వీడికి.
ఉమ్, ఉమ్,
నా ఆధార్ కార్డు, నా రేషన్ కార్డు, నా గుర్తింపు కార్డు అన్నీ ఇన్నే ఉన్నాయి.
ఉమ్,
నా నెల నెల బియ్యం శుద్ధి తీసుకుంటానా తమ్ముడు, నన్ను ఒక్కసారి చూడు, నేను అందరికంటే పేదోడిని, నేను గుడిసెలు ఉంటానా అని అంటే, అన్నా నీకు ఆటో ఉన్నది అంటా.
ఉమ్, ఉమ్.
ఆటో ఉందా అంటే నేను వేరే
అయ్యో ఇంకా
ఎంత నెలకు ఆటోతో నెలకి ఎంత?
వాళ్ళ బండి నడుపుకుంటానా.
మర్చిపోయినా సార్ ఒక ముచ్చట ఏమన్నాడంటే
రెండు లక్షలు సంపాదిస్తావు ఆటోతోటి?
గంత ఎక్కడ సార్, ఈ రోడ్డు చూస్తారు, ఈ రోడ్డుకు ఎవరన్నా
ఉమ్, ఉమ్,
దారుణంగా మాట్లాడిండు.
మంది అయితే వెళ్తారా, ఈ రోడ్ ఎట్లుంది?
ఉమ్, ఉమ్.
ఎడ్ల భారతికి ఇల్లు ఇయ్యవంట ఇరవై ఏళ్ళకు చచ్చేదాన్ని ఎడ్ల కాపోలు సార్.
ఎట్లా భారత్ ఎవరమ్మా? మీ ఊరేనా? మీది ఏ ఊరు?
ఒడిపిల వంచలే మా అత్తగారు, మేము ఉండేది గారెపల్లి.
ఉడుపుల
నీ ఓటు గారెపల్లిలా ఎమ్మెల్యేకి వేసినావు కానీ నాకు వెయ్యలేదు అన్నాడు. ఎమ్మెల్యే పంపితే సార్ పంపిస్తేనే నీకు ఇంట్లో ఇస్తాను కదా, నీ ఇంట్లో నుండి కాదని కూడా అడిగిన సార్.
ఉమ్, ఉమ్,
ఎడ్ల భారత్ ఇరవై ఏళ్ళకు చచ్చిపోయేదానికి ఇల్లు ఎందుకు అన్నాడు సార్. అంటే మరి నువ్వు నువ్వు ఇచ్చిన ఇంట్లో వందేళ్ళు అయితే బతకరు కదా, వాళ్ళు గ్యారెంటీ రాసిస్తావా అని అడిగిన సార్.
ఉమ్,
సపాయోళ్ళ ముందే జరిగింది నిన్న, ఇది గ్రామ పంచాయతీ ముందే.
ఉమ్.
అమ్మ గింత దృష్టిగా మాట్లాడు ఇదే నేను నిన్న సార్.
ఇది అసలైన ప్రజాపాలన అనిపిస్తున్నది. చూడండి ప్రజలు ఎంత ఆవేదనతో ఉన్నారు. మా ఇష్టం, మేము ఎవరి పేర్లు అయితే డిసైడ్ చేస్తామో వాళ్ళ పేర్లకు మాత్రమే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఇది మా ప్రభుత్వం. ఎవరైనా ప్రశ్నిస్తే పట్టుకపోయి స్టేషన్లో ఇస్తాం. ఇదే అసలు ముచ్చట ఏంది అంటే ఇరవై ఏళ్ళకు వచ్చే ముసలమ్మకి ఇల్లు ఎప్పుడు అవసరం అని మాట్లాడే కార్యకర్తను, ఆ నాయకుడిని మేము ఇదే మొదటిసారి చూస్తూ ఉన్నాం. మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ ఉన్నాం, మేము రుణమాఫీ చేస్తూ ఉన్నాం, మేము పెన్షన్ ఇస్తూ ఉన్నాం, ప్రతి ఒక్క ఇంటికి పథకాలు ఇస్తూ ఉన్నాం అనుకుంటేనే ఇగో ఇలాంటి ఒత్తిడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చూడండి వీళ్ళు ప్రజల ఆల్- ఆ, యొక్క మన ఆవేదన చూడండి ఎలా ఉన్నదో.
మా ఆవేదన మేము చెప్పుకుంటాను.
రానున్న సర్పంచ్ ఓట్లలో మేము ఆ, మా సత్తా చూపెడతాం అనే విధంగా అయితే వీళ్ళు చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి G news global. నమస్తే, జై హింద్.